ఇలా ఒడిశా ఫారెస్ట్లో తిరుగుతుంటే నాకు ఇది కనిపించింది. మీలో ఇది తెలిసే ఉండదు, అరటికాయ పువ్వు అంటారు దీన్ని. సో దీన్ని అరటికాయల వరకు అరటికాయలు తింటారు, పువ్వులు తింటారు మామూలుగా యాక్చువల్గా. ఇదిగోండి ఇక్కడ కనపడుతుంది చూసారా, ఈ కనిపించే అన్ని కూడా అన్గ్రోన్ బనానాస్ అనమాట. ఇవన్నీ పెరక బలం సరిపోక అయిపోతాయి. పువ్వు లోపల వైట్ కలర్తో ఒక గడ్డ లాంటిది ఉంటుందంట. ఆ గడ్డను కొంతమంది కర్రీ చేసుకుంటారంట, కొంతమంది తింటారంట. ఈరోజు మనం తినే ప్రయత్నం చేద్దాం. అరటికాయ పువ్వు లోపల ఇలా ఉండదు, తినొచ్చు. ఇంకా ఓపెన్ చేసిన కోన్ షేప్లో వచ్చింది చూసారా, నీట్గా ఇలా పట్టుకొని ఇలా వలిసేయాలి మొత్తం. అవుటర్ షెల్ మొత్తం లేపేయాలబ్బా. ఇది బాటం కదా. టేస్ట్ అంత స్వీట్గా ఉండదు కానీ కొంచెం వగరుగా ఉండదు. కానీ షుగర్ ఉన్న వాళ్ళు కానీ కొన్ని డిసీజ్ ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది అంటాం. తినేయచ్చు, అంత బ్యాడ్ టేస్ట్ ఏం కాదు, అలానే గుడ్ టేస్ట్ కూడా కాదు, ఓకే టేస్ట్.